మన కంచికచర్ల ఈ ఊరికి జీవం, ఊరికి శక్తి, ఈ ఊరికి అండగా నిలిచేది మన గ్రామదేవత కంచలమ్మ తల్లి. పూర్వీకులు చెబుతారు, ఈ ఊరికి కష్టం వచ్చినప్పుడు, రోగాలు పట్టుకున్నప్పుడు, పంటలు వాడిపోవడానికి దగ్గరగా ఉన్నప్పుడు తల్లి దయ వల్లే ఊరు మళ్ళీ సుస్థిరమైందని, తల్లి కరుణతో ఎన్నో ఇబ్బందులు తొలగిపోయాయని, ఎవరైనా కష్టాల్లో ఉన్నప్పుడు, నిరాశలో ఉన్నప్పుడు అమ్మ పాదాల దగ్గర శరణు కోరితే ఆ కష్టాలు తొలగిపోతాయని, అమ్మ తన కరుణ చూపుతుందని మా పెద్దవాళ్ళు తరతరాలుగా చెబుతూ వస్తున్నారు. మా ఊర్లో పెద్దవాళ్ళు చెబుతూ ఉంటారు, కంచలమ్మ తల్లి కాపాడుతుందంటే ఎటువంటి భయం ఉండదని. నిజంగానే అమ్మవారు ఊరిని కాపాడుతూ శాంతి సుఖాలను పంచుతూ ఉంటారు. రైతులు పంటలు బాగుండాలని అమ్మవారికి ప్రార్థిస్తారు. తల్లిదండ్రులు తమ పిల్లల ఆరోగ్యం ఉండాలని అమ్మను కోరుకుంటారు. కష్టాల్లో ఉన్నవారు అమ్మను ఆశ్రయిస్తారు. తల్లి శక్తి అంత గొప్పది. ఎవరైనా భక్తితో పిలిస్తే వినిపించుకునే తల్లి. అందుకే మా ఊరంతా పెద్దవాళ్ళ నుంచి చిన్నవాళ్ళ వరకు ఎప్పుడూ గర్వంగా చెబుతారు, మా ఊరిని కాపాడే మా అమ్మ కంచలమ్మ తల్లి అని. కంచికచర్ల ప్రజలందరికీ అమ్మ ఒక కాపాడే శక్తిలా ఉంది. మన ఊరిని చెడు తాకకుండా, కష్టాలు తాకకుండా రక్షిస్తూ ఉన్న దయగల తల్లి. మన ఊరి గర్వకారణం, మన ఊరి శక్తి మన కంచలమ్మ తల్లి.